Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వరదరాజులు తన కొడుకు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా కొడుకు ఇంతకు ముందులాగా హుషారుగా లేడు. వాడేదో మానసికంగా దిగులు పెట్టుకున్నాడు. వాడితో నేను మాట్లాడాలి. వాడి మనసుని బాగా నొప్పిస్తున్నాను అని చెప్పేసి ఇక కొడుకుతో మాట్లాడాలని చెప్పి లోపలికి వెళ్తాడు. కానీ కొడుకు ఎక్కడా కనిపించడు. ఏడి శ్రీరాజ్ ఏడి అని అందరినీ అడుగుతాడు. ఏమోనండి, ఎందాకంతా ఇక్కడే ఉన్నాడు, కనిపించడం లేదు అని అనగానే ఫోన్ చేస్తాడు వరదరాజు. కానీ ఫోన్ కూడా పనిచేయదు. వీడు బాగా బాధపడుతున్నట్టున్నాడు. నాతో మాట్లాడటానికి కూడా వీడికి ఇష్టం లేనట్టుంది. వీడికి ఈరోజు నమ్మకంగా చెప్పేస్తాను, కాస్త మనసుకి ధైర్యంగా అయినా ఉంటుంది అని చెప్పి అంతా వెతికి వెతికి వెతగ్గా ఒక చీకటిగా ఉన్న గదిలో ఉంటాడు శ్రీరాజు. తన దగ్గరికి వెళ్ళి, నీకోసం అంతా వెతుకుతున్నానురా, నువ్వెక్కడున్నావా, ఏంటి డల్లుగా ఉన్నావు, అస్సలు నువ్వు కొంచెం కూడా బాధపడద్దు, ఈ పెళ్ళి జరగదని నీకు చెప్పాను కదా. మన మన చంద్రకళ తనంతట తానుగానే ఈ పెళ్ళి వద్దు పెదనాన్న అని నా దగ్గరికి రేపు ఎల్లుండో వచ్చి చెబుతుంది. నేను వేసిన స్కెచ్చే కదా ఇదంతా, ఆ విరాట్ని పెళ్లి చేసుకోను అని మనతో చెప్తుంది. పెదనాన్న మంచి సంబంధం చూడండి, మీ ఇష్టం వచ్చిన అద్దరితో నేను తాళి కట్టించుకుంటాను అని చెబుతుంది. ఓపిక పట్టకపోతే ఎలా చెప్పు, ఇలా నువ్వు డీలా పడిపోతే ఎలా చెప్పు, ఈ పెళ్లి జరగదని మొదటి నుంచి నేను చెప్తున్నాను కదా. మనం ప్రయాణం రేపే మన ఊరికి మనం వెళ్ళిపోతున్నాము. చంద్రకళ మనసుని పూర్తిగా విరక్కొట్టేశాను. ఇంకా విరాట్తో ఈరోజు తెగతెంపులు చేసుకుంటుంది అని అనగానే ఇంకా సరే నన్ను అమ్మ పిలుస్తుంది, నేను వెళ్తాను, ఇంతగా చెప్పాను కాబట్టే ఇప్పుడైనా సంతోషంగా ఉండు అని చెప్పేసి వరదరాజులు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్లో ఉన్నది శ్రీరాజ్ కాదు, విరాట్. అనుకోకుండా వాళ్ళ ఇంటికి వచ్చి ఆ రూమ్లో తనకి కావాల్సిన ఒక వస్తువు గురించి వెతుకుతూ ఉండగా ఇంతలోపు వరదరాజులు వచ్చి తన కొడుకు అనుకొని తన మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తాడు కదా. అవన్నీ విన్నాక విరాట్ షాక్ అయిపోతాడు. మామయ్య, నన్ను బావ అనుకొని ఇవన్నీ చెప్పేస్తావా? ఈ పెళ్లి జరిపించడం నీకు ఇష్టం లేదా? ఇదంతా నటిస్తున్నావా? మా చంద్రకళ తనంతట తానుగా నన్ను వదిలేసి వెళ్ళిపోవాలనే ఇదంతా నువ్వు ప్లాన్ చేస్తున్నావా? నువ్వు ప్లాన్ చేస్తున్నావా? నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుంది ఆ పిచ్చిది.
నువ్వు ఇష్టప్రకారం ఈ పెళ్లి జరిపిస్తున్నావని నిన్ను దేవుళ్లాగా పూజిస్తుంది. కానీ తన జీవితాన్ని మళ్ళీ మరోసారి బాధ పెట్టాలనే కుట్ర నువ్వు పన్నుతున్నావా? ఇది కరెక్ట్ కాదు మావయ్య. ఈరోజు నువ్వే ఇప్పుడు నాకు ఈ నిజం తెలిసింది కాబట్టే సరిపోయింది. లేదంటే ఇంకా ఆశలు పెంచి ఈ పెళ్లి నువ్వే జరిపిస్తున్నావు ఇష్టప్రకారమే అని అమ్మ కూడా అనుకొని చాలా దూరం వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఈ నిజం తెలిస్తే అమ్మ తట్టుకోలేకపోయేది, నేను కూడా తట్టుకోలేకపోయేవాడిని. మధు కూడా నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, తను కూడా భరించలేకపోయేది. ఇప్పుడు తెలిసింది కాబట్టే, మీ కుట్రేంటో నాకు తెలిసింది కాబట్టే ఇప్పుడు నేను ఏదైనా చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ గదిలోకి నేను వచ్చి మంచి పనే చేశాను. మామయ్య, ఈ పెళ్ళిని ఆపాలని నువ్వనుకుంటున్నావు, ఈ పెళ్లి జరగాలని నేను అనుకుంటున్నాను. మధు నా కోసం పుట్టింది, మధు కోసమే నేను పుట్టాను. మా ఇద్దరిని నువ్వు కాదు కదా ఎవ్వరు విడదీయలేరు. మేమిద్దరం పెళ్లి చేసుకొనే తీరతాము. నువ్వు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అవన్నీ జరగవు అని ఇక విరాట్ అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఎంతలోపు వరదరాజులకి గుండెపోటు వస్తుంది. గుండెపోటు వచ్చి కుప్పకూలిపోతాడు. ఇక తన భార్య ఏవండి అంటూ గట్టిగా అరుస్తుంది. నా బాబు అంటూ వాళ్ళ అమ్మ అరుస్తుంది. అందరూ అలా అరుస్తూ ఉండగా విరాట్ వెనక్కి తిరిగి చూస్తాడు. కింద పడిపోయి ఉన్న వరదరాజు దగ్గరకు వస్తాడు. వచ్చి మామయ్య మామయ్య అంటూ అరుస్తాడు. ఇక అప్పటికే మైకం కోల్పోయి వరదరాజులు ఉండడంతో విరాట్ కంగారు పడుతూ ఉన్న వాళ్ళందరినీ కాస్త మీరు పక్కకు వెళ్ళండి, మామయ్యకి గాలి తగిలేలా చేయండి అని చెప్పి వాళ్ళందరినీ కొంచెం దూరం జరుపుతాడు. జరిపిన తర్వాత డాక్టర్ గారికి ఫోన్ చేయడంతో డాక్టర్ వచ్చి ఇమీడియట్గా మీరు హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, లేదంటే ఏ క్షణంలోనైనా ఆయన మీకు దక్కరు అని చెప్పడంతో విరాట్ స్వయంగా తనే అతి కష్టమైనా కూడా తనని ఎత్తుకొని మరీ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక డాక్టర్స్ అంతా కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అది కూడా చాలా బలంగా వచ్చింది. టైంకి మీరు హాస్పిటల్కి తెచ్చారు, ఒక్క క్షణం లేట్ అయినా ఆయన ప్రాణాలతో ఉండేవారు కాదు. ఇప్పుడు వెంటనే ఆయనకి ఆపరేషన్ చెయ్యాలి, ఆపరేషన్ చేయకపోతే ఏ క్షణంలోనైనా ఆయన చనిపోవచ్చు అని అనగానే అందరూ బాధపడతారు, ఏడుస్తారు. ఇక తన భార్య అలాగే అమ్మ నాన్న అందరూ ఏడుస్తారు. వరద, నీకింత కష్టం వచ్చిందేంట్రా? నీకేదైనా జరిగితే యమ బ్రతికుంటుందా? ఇప్పటికే ఓ కొడుకును కోల్పోయి నేను చాలా బాధను అనుభవిస్తున్నాను. ఇప్పుడు నీకేదైనా జరగరానిది జరిగితే మేం బ్రతికుంటామా? ఆ దేవుడు ఆ శిక్ష ఏదో మాకు వేయొచ్చు కదా. నేను చనిపోయినా బావుండు, నువ్వు బాగుండాలి అని ఏడుస్తూ ఉంటుంది.
అదంతా చూస్తాడు విరాట్. చూసి వాళ్ళందరికీ ధైర్యం చెప్తాడు. మామయ్యకి ఏం కాదు, మామయ్య కోలుకుంటాడు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తాడు. ఇక జగదీశ్వరి అయితే ఏడుస్తూనే ఉంటుంది. దేవుడా, ఏం అన్యాయం చేశాము, మేమేం పాపం చేశాము తండ్రి, మమ్మల్ని కలిపినట్టే కలిపి మళ్ళీ దూరం చేస్తావా? మా అన్నయ్యకి ఏదైనా జరిగితే ఎవరము బ్రతికి ఉండము అని చెప్పి దూరంగా ఉన్న అందరం ఒకే ప్రాణంగా బ్రతుకుతున్నాము, కానీ ఇప్పుడు దగ్గర చేసి మళ్ళీ మా నుంచి దూరం చేస్తావా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జగదీశ్వరిని విరాట్ ఓదార్చుతాడు. అమ్మా మామయ్యకి ఏం కాదు అని అంటే, ఏం కాదని నువ్వంటే సరిపోతుందా? డాక్టర్ చెప్పారు కదా, ఆపరేషన్ చేసినా గ్యారంటీ లేదు అని చెబుతున్నారు కదా అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు శ్రీరాజు వస్తాడు. ఇక భుజం మీద చేయి వేస్తాడు. చేయి వేసి విరాట్కి పక్కకు రానితో మాట్లాడాలి అని తీసుకువెళ్తాడు. ఇప్పుడు నీకు సంతోషమా? ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా? ఇదేగా కోరుకున్నావు? అసలు మా కుటుంబంలోకి ఎందుకు వచ్చావు నువ్వు? మా కుటుంబంలోకి రాకుండా ఉండుంటే మా నాన్నకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒకప్పుడు మీ అమ్మ వల్ల మా బాబాయ్ చనిపోయాడు, తండ్రి లేని పిల్ల అయిపోయింది చంద్రకళ. ఇప్పుడు నీ కారణంగా మా నాన్న కూడా ఏదైనా తనకి జరగరానిది జరుగుతుందనే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? మైనా మా నాన్నకి గుండెపోటు వచ్చేది కాదు, నీ వల్లే వచ్చింది, నీ వల్లే వచ్చింది. చంద్రకళకి నీకిచ్చి పెళ్లి చేయాలని నాన్నకి ఇంత కూడా లేదు, కానీ తను బాధపడుతుంది కాబట్టే మీ ఇద్దరికి పెళ్లి చేయాలని అనుకున్నాడు. మనసు చంపుకొని బ్రతుకుతున్నాడు, పైకి అందరి మధ్య నవ్వుతున్నాడు. మీ అమ్మ చేసిన పనికి మీ ఇంటి గడప తొక్కాలంటేనే నాన్నకి అసహ్యం. కానీ ఓ మెట్టు ఎందుకు దిగాడో తెలుసా? అందరి కోసం. ఓ పక్కన పరువు తక్కువ అయిపోతున్నా, గౌరవం లేకపోయినా బ్రతుకుతున్నాడు. ఆ భారం అంతా గుండెల మీద పడి ఇప్పుడు గుండెపోటు వచ్చింది. దానికి కారణం నువ్వే. కర్త కర్మ క్రియ అన్నిటికీ నువ్వే కారకుడివి. మా నాన్నని చంపిన హంతకుడివి నువ్వు. మా బాబాయిని చంపిన హంతకురాలు మీ అమ్మ అయితే మా నాన్నని మా నుంచి దూరం చేసే హంతకుడివి నువ్వు అని అంటూ ఉండగా, ఆపుతావా బావా అంటూ గట్టిగా విరాట్ అరుస్తాడు. నువ్వు అరిచినా నీ గుండె మీద చేసుకొని చెప్పు, ఇది నిజం కాదా? మా కుటుంబంలోకి మా జీవితాల్లోకి నువ్వు రాకుండా ఉండుంటే మా నాన్నకి పరిస్థితి వచ్చేది కాదు కదా. నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పురా, మా నాన్నకి పరిస్థితి రావడానికి నువ్వు కారణం కాదు అని చెప్పలేవు, ఎందుకంటే అదే నిజం అని అంటాడు. సరే, ఇప్పుడు నేనేం చేయాలి? మామయ్య కోలుకోవాలంటే నేనేం చేయాలి అని అంటే, ఇప్పుడు దారిలోకి వచ్చావు, మా నుంచి దూరంగా వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోతే అప్పుడు అప్పుడు నీ వల్ల మా నాన్నకి ప్రమాదం ఉండదు. ఆ పని నువ్వు చేస్తావా? చేయవు. నీకు కావాల్సింది మధు, అదే కదా నీకు కావాల్సింది. మేము ఎలా పోతే నీకెందుకు అని అంటాడు. మీ నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను. ఆయన ప్రాణాలతో ఉండటం నాకు కావాల్సింది. ప్రాణాల కంటే నా ప్రేమేమీ నాకు ఎక్కువ కాదు. మామయ్య ప్రాణాలతో ఉండాలి. నా ప్రేమని నేను త్యాగం చేసుకుంటాను అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఐసీయూలో ఉన్న వరదరాజు దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళు పట్టుకొని ఏడుస్తాడు. మామయ్య, నా కారణంగా గుండెల్లో మోయలేని భారం నువ్వు మోస్తున్నావని నాకు తెలిసింది. నువ్వు ఎంత బాధపడుతున్నావని నేను అనుకోలేదు. నీ ప్రాణాలు మాకు ముఖ్యం. నేను చంద్రకళ విడిపోవాలి అంతే కదా. అప్పుడు నీకు సంతోషంగా ఉంటుంది కదా, నీ గుండెల్లో బరువు దిగిపోతుంది కదా. అలా నువ్వు కోరుకుంటే తనని నేను వదిలేస్తున్నాను. నీ ప్రాణాల కోసమే నేను తనని వదిలేస్తున్నాను. మామయ్య, నీకేం కాకూడదు. నీ గురించి కుటుంబం అందరూ కూడా బయట కూర్చొని రాత్రి పగలు ఏడుస్తున్నారు. నువ్వు కోలుకోవాలి. నీ ప్రాణాలు ముఖ్యం. నా ప్రేమని నేను చంపుకుంటాను. లే లే మామయ్య, నీకేం కాకూడదు అని ఏడుస్తూ ఉండగా వరదరాజులు కొంచెం కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా ఏడుస్తున్న విరాట్ని చూస్తాడు. చూసి పిలుస్తాడు చేత్తో సైగ చేసి. ఇక కళ్ళు తుడుచుకుంటూ మామయ్య కళ్ళు తెరిచాడు అని చెప్పి దగ్గరకొచ్చి, మామయ్య నన్ను క్షమించు మామయ్య, నేను మధు ఇద్దరం విడిపోతాము అని అంటే, వద్దు, ఆ పని చెయ్యొద్దు. మీ ఇద్దరు ఒక్కటవ్వాలి. మీ ఇద్దరి పెళ్ళి నా చేతుల మీదుగా నేను జరిపించాలి. అదే నా చివరి కోరిక. మిమ్మల్ని విడదీద్దామనుకున్నాను, కానీ అది ఎంత పాపమో నాకు తెలిసింది. ఆ దేవుడు నాకు శిక్ష విధించాడు. ఈ గుండె ఆగిపోతుందేమోనని అనిపించింది. నా కూతురు కోరుకున్న వ్యక్తినిచ్చి నేను తనకి పెళ్లి చేయలేకపోతున్నానే. తనకి తండ్రి కూడా లేడు. పెదనాన్ననై ఉండి తన సంతోషం గురించి, తన జీవితం గురించి నేను ఓ నిర్ణయం తీసుకోలేకపోయాను అన్న ఆవేదనతో కన్ను మూస్తానేమోనని ఇప్పటి వరకు నాకు అనిపించింది. నా కూతురు నిన్ను ప్రేమించింది కాబట్టే నీకిచ్చి పెళ్లి చేయడం నా ధర్మం. మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలనుకోవడం అది చాలా దారుణం, అది తప్పు అని నా అంతరాత్మ నాకు ఇప్పుడిప్పుడే చెప్పింది. అప్పుడు నా గుండె కూడా తేలిక పడింది అని అనగానే, మామయ్య నువ్వే నా ఈ మాట అంటున్నది, నా వల్ల నీకు ఈ పరిస్థితి వచ్చింది అని నేను చాలా బాధపడుతున్నాను అని అంటే, నీ వల్ల ఈ పరిస్థితి నాకు రాలేదు. నా మూర్ఖత్వం, నా క్రూరత్వం, నా రాక్షసత్వం వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది. అందరితో ప్రేమగా ఉంటే ఒంట్లో ఆరోగ్యం కూడా బాగుంటుంది, గుండె తేలిక పడుతుంది. కోపాలు ఆవేశాలు సంవత్సరాల తరబడి గుండెల్లో పెట్టుకుంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది అని నాకు ఇప్పుడు జ్ఞానోదయం అయింది. ఇప్పుడు మీ అందరితో కలిసి సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవరి మీద ఎలాంటి కోపాలు ఆవేశాలు నాకు లేవు అని అంటాడు. ఇంతలోపు డాక్టర్ గారు వచ్చి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేస్తాము, మీరు రిసెప్షన్లో డబ్బు కట్టేస్తే ఆపరేషన్ మొదలు పెడతాము అని చెప్పగానే ఇక విరాట్ సరే అంటాడు. వాళ్ళ పెదనాన్నతో, పెదనాన్న మీ ప్రాణానికి నా ప్రాణం, మీకేమీ కాదు, ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది మావయ్య, మీకేమీ కాదు, మీరు దగ్గరుండి ఈ పెళ్ళి జరిపించాలి అని చెప్పేసి పూర్తిగా ఆశాభావం వ్యక్తం చేస్తాడు విరాట్. ఇక సంతోషంతో బయటికి వస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఇదంతా కూడా తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి